తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం శ్రీవారి అభిషేక సేవలో రాష్ట్ర మంత్రి నారాయణ, సింగపూర్ మంత్రి K Shanmugam, Malaysia M P Ganapathirao, Srikalahasti M L A Sudheer రెడ్డిలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
నమస్కారం. ఈరోజు స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. స్వామివారికి వస్త్రం ఈ వస్త్రం ఇవ్వడం జరిగింది. మేము ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి, పదిహేను సంవత్సరాలు అయింది పెళ్ళి, సో ఫిఫ్టీన్త్ మైల్ స్టోన్ కాబట్టి స్వామివారి దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకొని వెళ్దామని వచ్చాం. అట్నే అందరూ కూడా హాయిగా సుఖ సంతోషంతో అందరూ ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం. నమస్కారం. ఈరోజు స్వామివారి దర్శనం.